ఏ ఊరండి?
సొలస యడ్లపాడు మండలం.
మీ పేరేందండి?
నా పేరు శ్రీనివాసరెడ్డి.
ఎట్లా ఉంటాయండి తోటలో?
ఇదే తామర పురుగు నల్లి ఎక్కువ అవుతుంది.
తామరపురుగు నల్లి అటాక్ చేస్తుంది ఎక్కువ. తామరపురుగు మందులు ఏమైనా వేస్తారండి?
వేస్తున్నామండి, ఏదో అది పేరు తెలియట్లేదు నాకు.
తామరపురుగుకి వచ్చేసరికి రీజెంటు, జంపు, గౌడవల్ జానీ, ఎక్స్పోనస్, అల్టిమేరు, బ్రోఫీరియా ఇవి మనం మార్చి మార్చి కొట్టుకోండి. టెక్నికల్ ఎలక్ట్రో కానీ ఇవి ఈ తామరపురుగు బాగా పనిచేస్తాయి. మార్చి మార్చి కొట్టుకోండి తామరపురుగుకి. అలా నల్లికి కూడా వచ్చేసి మనకి ఓమైటు, ఎండూరరు, డిసైడు, అబాసిను, అలానే జోల్టు, ఇలాంటి మెజిస్ట్రో, ఓకేనా? ఇలాంటి టెక్నికల్స్ మీరు పాస్మిట్టు ఈ నల్లికి మార్చి మార్చి కొట్టుకోండి. మార్చి మార్చి కొట్టుకోండి. అప్పుడు నల్లి తామరపురుగు బాగా కంట్రోల్లోకి వస్తుంది. ఒక టెక్నికల్గా దొంగదు, మనం 3 రోజులకోసారి మార్చి మార్చి కొట్టుకుంటూ ఉండాలి. తోట ఎన్ని ఎకరాలు వేసారండి ఇక్కడ?
పడుతున్నామండి. ఇక్కడ ఎందుకు దాదాపు 30 ఎకరాల దాకా ఉందండి ఇది.
మొత్తం 30 ఎకరాలు బిట్టే అంతా. మొత్తం మీరు ఎంత సాగు చేశారండి?
మేమంతా 2 ఎకరాలండి.
2 ఎకరాలు సాగు చేశారు. పర్లేదా తోటలు ఇక్కడ?
అదే ఒక
కొంచెం నల్లి తామరపురుగు అటాక్ చేస్తుంది. ఆ తామరపురుగు మట్టికి ఆ మందులు వేసుకోండి.
అదే సరే.
మీకు నేను పంపిస్తాను ఆ మందులు, వాట్సాప్లో పెడతాను. ఏ మందులు తామరపురుగు కొండి, నల్లికే ఉండి అని. అవి ఒకసారి వేసుకోండి. సరే అండి, జాగ్రత్తగా మందులు వేసుకొని సకాలంలో మందులు వేసుకోండి.
సరే సరే సరే.
ఒక నెల రోజులు జాగ్రత్తగా ఉండండి.
సరే అండి.
ఇటు చూడు బాబాయ్, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ఒకసారి.
సరే.
సబ్స్క్రైబ్ చేయండి.
సరే.